హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, present మనం pileru మార్కెట్లో ఉన్నామండి. pileru మార్కెట్లో షేపులు మారిపోయినాయని చూస్తానరా. సో నిన్న మీటింగ్ జరిగింది. సో దాని కారణంగా ఈ ఐరన్ ఫోల్స్ అంతా వేసి ఉంటారండి. సో ఇక్కడ మార్కెట్ అనేది pileru మార్కెట్ ఎగ్జాక్ట్ లొకేషనే కాస్త కొంచెం మార్పు అయితే వచ్చిందనమాట. నిన్న మీటింగ్ కారణంగా ఈ మార్పు అనేది ఉంది, అంతకుమించి ఏం లేదండి. సో ప్రజెంట్ అనేది pileru మార్కెట్ ఇది. సో ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది ఉదయం 5 గంటలకనే మార్కెట్ స్టార్ట్ అవుతుందండి. 5 గంటల నుంచి 11, 12 వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది. దాని తర్వాత వచ్చేసరికి ఆవుల మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. 11, 12 నుంచి అయితే ఆవుల మార్కెట్ స్టార్ట్ అవుతుంది. అడ్రస్ ఒకసారి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ pileru అండి. So present Annamayya district Pileru RTC bus stand పక్కన వస్తారు. రైల్వే స్టేషన్ నుంచి అయితే ఓ 2 కిలోమీటర్ 3 కిలోమీటర్ ఆ విధంగా వస్తుంది. సో ఇక్కడ వచ్చిన పొట్టేళ్ళ పిల్లలు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ ఏం రేటు పోతున్నాయి క్లియర్గా అయితే మనం మాట్లాడి వీడియోలు అయితే చేద్దామండి. సో ఇక్కడ చూస్తా అనేది బ్యాచ్లు అయితే మనకు చిన్నపిల్లలకు సంబంధించి చేద్దాం. సో ఇక్కడ వచ్చే పిల్లలు దీంట్లో సింధనూరు పిల్లలు ఉంటాయి, జుడిపీలు ఉంటాయి. సో kadhri, అనంతపురం, మాచర్ల పిల్లలు అన్నీ కూడా మిక్సింగ్ అయితే వస్తాయండి. సో అందులో మనకు నెల్లూరు జోడిపి పిల్లల కాడి నుంచి చూసుకుంటూ పోదాం, చెక్ చేసుకుంటూ పోదాం. సో అన్నోళ్ళు కంటిన్యూగా తిరుపతి మార్కెట్ నుంచి అయితే వస్తారండి. సో తిరుపతి నుంచి అని చెప్పుకోవచ్చు. తిరుపతి మార్కెట్ ఉంటారు, guduru లో ఉంటారు, దాని తర్వాత pileru కి వస్తారన్నమాట. ఇక్కడ చూస్తానే అంతా కూడా మనకు 3 months, 4 months, 5 months లోపల అయితే ఉండే పిల్లలు అయితే చూస్తున్నాం. సో ఏం రేట్లు పోతున్నాయి, ప్రజెంట్ మార్కెట్లో రేట్లు ఎట్లా ఉన్నాయో కనుక్కుందాం. సో రేట్లు తక్కువ ఉంటా అంటారు కానీ చిన్నపిల్లలు ఎప్పుడు రేట్లు ఏమో తగ్గినట్టు నాకేమో అనిపించడం లేదు. సో చూద్దాం ఏం రేట్లు చెప్తారో ఏమనేసి. ఇక్కడ చూసే పిల్లలు, ఈ సైడ్ చూసే పిల్లలు, ఇక్కడ బ్లాక్ అండ్ రెడ్ ఉండే పిల్లలు అంతా కూడా ఒక 3 నెలలు, 3.5 నెలలు ఉంటాయి. సో కొద్దిగా ఇక్కడ వచ్చేసరికి లాస్ట్కి వచ్చేటప్పుడు కొద్దిగా పెరుగుతున్నట్టున్నాయి. సో అవి ఇవి ఏం చెప్తారు కనుక్కుందాం. అన్నగారు ఎన్ని తెచ్చారన్నా? ఎన్ని పిల్లలు తెచ్చారు?
35.
35 పిల్లలు. ఇవన్నీ కూడా 3 నెలలు, 4 నెలలు అట్లున్నాయి. ఈ పిల్లలు ఏం చెప్తారు? 4 నెలలు ఏం చెప్తారు? 3 నెలలు ఏం చెప్తారు?
ఈ 16.5 చెప్తా కట్ట మీద.
ఇవి 16.5 కట్ట మీద, కొంచెం పెద్దయ్యే. మళ్ళీ చిన్నయ్య
అయ్యి 15.5 చెప్తా.
15.5 చిన్న 3 నెలల పిల్లలు. ఓకే, మనకి 3 మంత్స్ పిల్లలు వచ్చేసరికి 15,500 రూపీస్ అని చెప్తారండి. వ్యాపారం చేసుకోవచ్చు. సో 1000 రూపాయలు అనేది బార్గెనింగ్ అనేది చేసుకోవచ్చు మీరు. 14.5 నుంచి వ్యాపారం చేసుకోవచ్చునా? 15.5 చెప్తా, 1000 రూపాయలు కాడికి ఇటు అటు. సో 1000 రూపీస్ అనేది బార్గెనింగ్ అయితే ఉంటుందని చెప్తానండి. సో ఈ పిల్లలు అయితే మనం చూస్తున్నాం 15.5, 15,500 రూపీస్ అని చెప్తారు. మీరు బార్గెనింగ్ చేసుకొని 14,500 రూపీస్ నుంచి మీరు బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చండి. సో దాని తర్వాత ఇవి 16,500 రూపీస్, 16,500 రూపాయలు చెప్తారండి. 16,500 నుంచి మనకు 1000 రూపాయలు బార్గెనింగ్ అంటే 15,500 ఆ విధంగా బార్గెనింగ్ చేసుకొని మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చండి. సో ఇవి చూస్తా అనేది ఇవన్నీ ఇవి జుడిపి పిల్లలు. సో దీంట్లో రెడ్, బ్లాక్ అన్నీ కూడా మిక్సింగ్ అయితే ఉన్నాయండి. సో ఈ పిల్లలు చూసుకోవచ్చు. ఇవి మనకు కొమ్ము వచ్చిన పిల్లలు, లైట్గా కొమ్ము వచ్చిన పిల్లలు. ఈ పిల్లలు అయితే మనకు ఒక 4 నెలలు ఆ విధంగా అయితే ఉండొచ్చు. 4 నెలలు, 4.5 నెలలు అట్లయితే ఉంటాయండి.
4 months, 4.5 months ఆ విధంగా అయితే ఉంటాయి. సో పిల్లల్ని బట్టి సెలెక్టెడ్ చేసుకునే పిల్లల్ని బట్టి రేట్లు అనేవి కాస్త ఇటు అటు మారుతా తగ్గుతా పెరుగుతూ ఉంటాయి. సో మీరు వ్యాపారం చేసేదాన్ని బట్టి పిల్లలు అనేది రేట్లు అనేది మారుతాయండి. సో దాని తర్వాత ఇక్కడ చూసే పిల్లలు కొంచెం ఆ సైజే కాకపోతే కొంచెం కలర్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఈ పిల్లలు మనకి ఈ ఏరియాలో రాయచోటి ఏరియాలో వస్తాయి ఇవి. ఇక్కడ నుంచి మనకు రాయచోటి కానీ గాలివీడు కానీ ఆ సైడ్ నుంచి అయితే వస్తాయండి. ఈ పిల్లలు చూడవచ్చు, కొంచెం మిక్సింగ్ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇవి పిల్లలు అయితే బాగుంటాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ మాత్రం <laughs> పిల్లలు అయితే కలర్లు మారుతాయి. కానీ ఎందుదేమన్నా తీస్తామన్నా?
ఇప్పుడు దేశాల ఎవరికి
ఓకే, ఇప్పుడు ఏం తెచ్చారు?
ఇప్పుడు మాయా
మీ అనేవా? ఓకే, ఎన్ని తెచ్చారు?
ఎన్ని లెక్క అయ్యా? 16 పిల్లలు.
16 పిల్లలు. ఎట్లున్నాయి చిన్న పిల్లల రేట్లు ఎట్లున్నాయి?
చిన్న పిల్ల 17,000.
17,000. ఈ పిల్లలు మామూలుగా రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఈ పిల్లలు 17,000.
ఎట్లున్నాయి
మామూలు రేట్లు ఉన్నాయి, ఏం రేట్లు మామూలు రేట్లు ఉన్నాయి.
రేట్లు? ఏం పెరిగినలా, రేట్లు ఏం తగ్గినలా? ఏం బాగా బాగా
వ్యాపారం
ఉండు ఉండు, ఏందో చెప్తున్నాడు కాదనా?
అయ్యో
సరేలే, ఇప్పుడు రేట్లు తగ్గినా కాదనా?
15,000 చెప్పిన అంతే. రేటు 15,000.
చిన్నపిల్లల రేట్లు తగ్గినాయి అంటున్నారు కదా, ఎట్లున్నాయి రేట్లు? పర్వాలేదా?
రేట్ తగ్గినాయి,
ఇప్పుడు ఈ పిల్లలు మనకు ఫైనల్గా ఏం రేటుకి ఇస్తారు? ఫైనల్గా
15,000 అయితే ఇచ్చేస్తాం.
15,000కి ఇస్తావు. ఈ పిల్లలు
17,000 ఏమైనా 15,000 అయితే ఇచ్చేస్తాం.
17,000కి అమ్మిన పిల్లలు 15,000కి ఇస్తామంటున్నారు. ఏ వినాయక చవితి ఆఫరా? 15,000కి అయితే ఇస్తామంటానండి. అన్న నెంబర్ కూడా వీడియోలు ఇస్తాను, మీకు ఎవరైనా కావాలంటే మీరైతే డైరెక్ట్ కాంటాక్ట్ వచ్చు. సో ఈ పిల్లలు అయితే చూస్తాం, మనకు కొమ్ము వచ్చిండే పిల్లలు అంతా ఒక 6 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయండి. నా ఫోన్ నెంబర్ చెప్పండి అన్న, ఫోన్ నెంబర్ చెప్పండి.
89788 468 25.
89788 468 25. గాలివీడా? మీ పేరేం పేరన్నా?
Narsaiah.
Narsaiah, గాలివీడు అండి. సో అన్న నెంబర్ వీడియోలు ఇచ్చినాను. ఈ పిల్లలు 15,000తో అడుగుతారు, ఇచ్చేయాలి నువ్వు. ఇట్లాంటి పిల్లలు, ఈ సైజు పిల్లలు, ఇవి ఎన్ని నెలల పిల్లలు అన్నవి?
ఏ నన్ను అల్లరు మా కలర్ దండికి ఇట్లాంటివాడా అడిగినా ఏదో నువ్వు బాధపడి 13.5కు అడిగిన దానికి 14
నీ
అన్నగారు? ఇవి ఎన్ని నెలల పిల్లలు అన్నవి? ఎన్ని నెలల పిల్లవే?
5 నెలల పిల్లలు.
5 నెలల పిల్లలు. సో 5 నెలల పిల్లలకి చెప్తానండి ఈ పిల్లలు, చూసుకోవచ్చు. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడి మిగతా విషయాన్ని తెలుసుకొని మీరైతే పిల్లలు తీసుకోవచ్చండి. సో దాని తర్వాత కొంచెం లోపలికి పోదాము, మార్కెట్ అనేది జరుగుతుంది. సో చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అన్నీ కూడా కలిపి అయితే మనం అయితే వీడియోలు చేద్దాము. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు కనుక్కో. ఏం త్వర అన్న, ఏం చెప్తాను రవి? 15 అన్నారా? 15,500 రూపీస్ అని చెప్తారండి ఈ పిల్లల్ని. సో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇందులో ఒకటో రెండు చిన్నవి ఉన్నాయి, మిగతా ఒకటో రెండు పెద్దవి ఉన్నాయి. సో అన్నీ కలిపి 15,500 రూపాయలు అని చెప్తారు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి తగ్గించుకొని. సో దాని తర్వాత కొంచెం లోపలికి పోదాము. ఇక్కడ చూస్తాండి ఇటు అన్నీ కూడా చిన్న పెద్ద పిల్లలు అన్నీ కూడా కలిపి అయితే ఉంటాయి. మనకు క్లారిటీగా రావాలంటే ఒక 4-5 బ్యాచ్లు చూసామంటే క్లారిటీ అనేది వస్తుంది.
ఇక్కడ చూసే పిల్లలు కొంచెం పెద్ద సైజు పిల్లలు, ఇవంతా ఒక 6 నెలలు 7 నెలల విధంగా అయితే ఉంటాయి. సో అవి ఇవేం చెప్తారో కనుక్కుందాం మనం. ఈ పిల్లలు రెండు విధాలుగా పనికొస్తాయి, మరీ చిన్నవి కాదు అలాగని పెద్దవి కాదు. 2 in 1 పర్పస్లో ఈ పిల్లలు అయితే చూసుకోవచ్చండి. సో ఇవేం చెప్తారో జత మీద కనుక్కుందాం మనం. అంతా ఒక 7 నెలలు 6 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి.
ఎలా తీసాను నువ్వు? నువ్వు బాగా అమ్మిస్తా పిల్లనా?
ఏం ఫోన్ చేయలేదా ఎవరు? ఏం ఫోన్ చేయలేదా?
నువ్వు పోయారా రమ్మన్నా వాళ్ళు రాలేలే.
వచ్చినప్పుడు చూసుకుందాం, వచ్చిన వాళ్ళు చెప్తా ఉండండి.
నువ్వేనా పట్టి కదా కన్నా, నువ్వు గిరాకీ పట్టిలో మాకు
పట్టేసారి ఈసారి ఇప్పుడు చెప్పు, ఈ రేట్లు చెప్పు.
21
21 21 జత, జత 21 చెప్తానండి. 10,500 రూపాయలు ఒక్కొక్క పిల్లని చెప్తారు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. నెంబర్ చెప్పండి.
70
7075717723. గాలివీడు. పేరేనా?
వెంకటేష్.
వెంకటేష్, గాలివీడు అండి. సో అన్న pileru మార్కెట్, గాలివీడు మార్కెట్, అంగల్లో అన్నీ కూడా వస్తూ ఉంటారు అనమాట. సో ఎవరైనా కావాలనుకుంటే ఇంకా తగ్గించుకొని మీరు బేరం చేసుకోవచ్చండి.
రెండు పిల్లలు కొనుక్కుంటే నువ్వు మేము ఇంటికాడ
రెండు పిల్లలు నేను మేపుకుంటే వీడియోలు ఎవరు తీసిదే
వేసారు మెత్తుంటారు వాళ్ళు ఇంటికాడ.
కాదన్నా?
సార్ చెప్ప
ఇప్పుడు మూతి పుండ్లు వస్తున్నాయి కదా, దాంట్లో నాటు మందులు ఏమన్నా ఉన్నాయా?
మనకంత ఐడియా లేదు.
నాటు మందు ఏం లేదు. నాటు మందులు ఏమన్నా ఉన్నాయా?
దేనికి వస్తాయి,
మూతి పుండ్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు మామూలుగా యాంటీబయాటిక్ పెడతారు, అట్లా కాకుండా నాటు మందులు ఏమన్నా ఏమన్నా మీకు తెలిసి ఏమన్నా ఉన్నాయా?
ఉంటాయి
ఏ
ఉంటాయి. నీకు ఆకులు ఏదో ఉంటుంది, ఆకులు చేస్తారు,
అట్లా కాదన్నా, ఉండేది కాదన్నా.
తెలిసిందే చెప్పు అంటాడు.
లైవ్ ఇస్తారు ఏమయ్యా?
నీకు తెలిసే చెప్పు అంటాడు.
చెప్తే 10 మందికి ఉపయోగపడుతుంది కదా, అడుగుతుంటారు కొంతమంది.
పూస్తారు ఆకులు, మందులు ఉంటాయి,
ఆకులు ఉంటాయి.
లేదు, మనకంత ఐడియా లేదు.
మందులు ఉంటాయి. మళ్ళీ
ఆ కరక్కాయ పూస్తే తగ్గుతుంది.
కరక్కాయ,
పసుపు మెయిన్ పసుపు పోయాలా,
ఇప్పుడు కరక్కాయ ఆక పసు ఆక కాయ కాయ
కాయ కాయ కాయ
కాయి
దాన్ని పూస్తే పెదాలకు ఆ నొప్పి తగ్గుతాయి, వాపు అనేది కూడా తగ్గుతుంది.
కరక్కాయ బాగా సాదిపోయాలంటావు.
పసుపు పూసినా కూడా
ఓకే.
పసుపు పూసినా కూడా బాగా అయిపోతుంది.
కుండగంజి రాకుంటుంది,
కుంటగింజ రాకు,
అది పెడతాము. అది కడుపులోకి పెట్టినామంటే ఆ పుండుని అనేది ఆపుతుంది.
కుంటగింజ రాకు కూడా పనిచేస్తుంటావు. ఏదో మీరు చెప్పింది ఏంది, పసుపా? పసుపు బాగా నీళ్ళ
పసుపు పూస్తే బాగా చిక్కుగా వేస్తే మంచిగా బాగా
అది కూడా బాగా పనిచేస్తుంది. సో అదే అండి, మనకు కొంతమంది అడుగుతున్నారు మనకు ఎట్లా ఉన్నాయి ఏమని దానికి సంబంధించి అనేసి. ఇవేం చెప్తారు అన్నగారు?
అన్నీ అయ్యలే.
అందావేనా 21 జత. సో 21,000 రూపీస్ అనేది జత మీద చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. ఎక్కువ మేపుకునే పిల్లలేనా వచ్చేది ఈ ఏరియా అంతా కూడా అవే, అన్ని చిన్న పెద్ద పిల్లలు అన్నీ వస్తాయి. చిన్న పిల్లలు ఎక్కువ వస్తాయిలే. ఎక్కడి నుంచి వచ్చారన్నా? బాగరాపేట నుంచి వచ్చారా? ఏ చిన్న పిల్లల కోసం వచ్చారా?
మామూలు మీడియం.
మీడియం సైజ్ పిల్లలు మీరు మేపుకోవడానికే లేకపోతే మేపుకునేదానికే? Okay okay. So ఇప్పుడు ఎట్లున్నాయి రేట్లు మీ అంచనా ప్రకారం ఎట్లున్నాయి రేట్లు? ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? చూసారా ఇంకా చూడలేదా?
చూస్తూ ఉన్నారు. చూడండి, ఒక 4 రౌండ్లు వేయండి, మీకు ఎక్కడ రేట్లు తక్కువ ఉంటాయో చూసుకోండి. ఇంకా ఒక గంట సేపు వెయిట్ చేయండి, మళ్ళీ ఏమన్నా రేట్లు తగ్గితే అప్పుడు తీసుకోండి. అంతే అంతేలే. చూడాలా, 4 తాళ్ళు చూస్తేనే కదా మీకు రేట్లు ఐడియా వస్తాయి.
ఏ ఛానల్ మీది?
నాది Lks అన్న.
మీ పేరు?
సో అదే అండి, మీడియం సైజు పిల్లలు, చిన్నపిల్లలు అయితే వచ్చినాయి బాగానే. కాకపోతే ఇంకా బాగా రావచ్చు, కానీ ఇప్పుడు ఈ పండగ సందర్భం కాబట్టి కాస్త తగ్గినాయి అనుకుంటా ఉన్నాను నేను. సో చూద్దాం, ఇంకా మనకు ఒక 4 ఏడనైనా పెద్ద సైజు అయిపోయినాయా? ఉన్నాయి. చూద్దాం. ఇక్కడ చూస్తామండి పిల్లలు, మనకు జుడిపి పిల్లలు అండి అవి కూడా. సో దాంట్లో ఒక 7 నెలలు 8 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. అవి ఏం చెప్తారో కనుక్కుందాం రేట్లు మనం ఒకసారి చూద్దాము. ఇక్కడ ఈ బ్యాచ్లో అయితే మన పిల్లలు బాగున్నాయి, ఏం చెప్తారో కనుక్కుందాం. ఈ పిల్లలు అయితే మంచి క్వాలిటీ అండి, గుడ్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. మంచి జంపులు పిల్లలు చూస్తా ఉండేది, జంపులు ఉన్నాయి, బాగా సైజులు ఉన్నాయి. సో ఈ పిల్లలు ఏం చెప్తారు కనుక్కుందాం. అన్నగారు జత ఏం చెప్తారన్నా? 24.5, 24,500 రూపీస్ అని చెప్తారండి జత మీద. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు 12,500 రూపాయలు అనేది మనకు పిల్లలు ఒక్కొక్క పిల్లల్ని చెప్తారండి. సో చెప్పే రేటు ఆ రేటు ఉంది కానీ తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. పిల్లలంతా కూడా బాగున్నాయి, మంచి సెలెక్టెడ్ పిల్లలు అంటే దీంట్లో మనం అట్లే బ్యాచ్ అయితే కూడా తీసుకొచ్చండి. అన్నీ కూడా సెలెక్టెడ్ పిల్లల లెక్కలే ఉన్నాయి. 2, 4, 6, 8 పిల్లలు అయితే ఉన్నాయి దీంట్లో. మంచి జంపులు ఉన్నాయి, మంచి సైజులు ఉన్నాయి. రంగులు కాస్త తక్కువ అనిపిస్తుంది మనకు, ఏదన్నా మురికి పడ్డం వల్ల అట్లా అయితే ఉందా లేదని తెలియలేదు. సో కడుక్కుంటే కానీ నీట్గా అనేది ఉంటాయండి. ఈ పిల్లలు అయితే మనకి 24,000 చిల్లర అయితే చెప్తున్నారు, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు తగ్గించుకొని. సో దాని తర్వాత మనకు కొంచెం లోపలికి పోదాము. చిన్నపిల్లలు ఏమన్నా ఉంటే చూద్దాం. ఇవి చూసి ఏడ చూసి అయితే మనకి చిన్నపిల్లలు అంత ఒక 3 నెలల పిల్లలు, చిన్నపిల్లలు. అన్నగారు ఇవేం చెప్తారా జత? ఇవేం చెప్తారన్నా? 13 అన్నారా? అంతా ఒక 3 నెలలు ఉంటాయి అంతే కదా. 13,500 రూపాయలు అని చెప్తారని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. 13,500 రూపీస్ అనేది ఈ పిల్లల్ని జత మీద చెప్తారు. అప్పుడు ఒక్కోటి మనకి 6 2 12, 6,500, 6,700 ఆ విధంగా చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి తగ్గించుకొని. సో దాని తర్వాత చూస్తే మనకు హాయ్ బ్రో, రాత్రి ఇంకా కూడా వర్షం పడిందండి. సో లైట్గా పడింది కాబట్టి సరిపోయింది, లేకుంటే ఇంకా కూడా మనకు ఇంకా రొచ్చ రొచ్చ అయిపోయిండు. సో ప్రస్తుతానికి చూసాం కదా, ఇవన్నీ కూడా మనకు పీలేరులో ఉండే పిల్లలు, దానికి సంబంధించిన రేట్లు అనేవి మనం చూస్తున్నామండి. ఇంకా లోపలికి పోయి చూద్దాం కొద్దిగా ఏమన్నా ఉంటాయేమో అనేసి.
పర్వాలే. చిన్నపిల్లలు pileru మార్కెట్లో ఏవి ఎక్కువ సంఖ్యలో వస్తాయంటే ఇట్లా పొట్టేలు పిల్లలు, చిన్నపిల్లలు మేపుకోవడానికి వచ్చే చిన్నపిల్లలు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఇవే ఎక్కువ వస్తాయి. దాని తర్వాత పొట్టేళ్ళు కూడా వస్తాయండి. పొట్టేళ్ళు, పొట్టేలు పిల్లలు సంబంధించి వస్తాయి. తర్వాత గొర్రెలు వస్తాయి, తల్లి పిల్ల గొర్రెలు అనేటివి వస్తాయి. దాని తర్వాత వచ్చేటి మేకలు అనేది కొద్దిగా తక్కువ వస్తున్నాయి 2-3 నెలల నుంచి. హలో నమస్కారం అండి. ఏమన్నా పడితిరా లేదా? ఏమన్నా చూసిరా?
కొన్నాంబా.
ఎన్ని కొంటారే? ఏంది కథ?
ఎన్ని జత పడేలు కొంటున్నాం.
పొట్టేళ్ళు కొంటారా?
ఆడ కట్టేసినాం.
ఎన్ని కొన్నారు?
రెండు రెండు.
రెండేనా?
15,000.
అదే అండి. సో pileru మార్కెట్ దానికి సంబంధించిన డీటెయిల్స్. ఇంకా తర్వాత వచ్చి నెక్స్ట్ మనం మేకలు మేకపోతులకు సంబంధించిన వీడియో అయితే చేద్దామండి. Thank you, thank you so much.